నమస్తే, నేను మీ నగేష్. కూటమి ప్రభుత్వంలో తాజాగా ఉప ముఖ్యమంత్రి సెగ రోజు రోజుకు ఎక్కువవుతుంది. మంత్రి naralokesh గారిని డిప్యూటీ సీఎం చేయాలనే డిమాండు తెలుగుదేశం పార్టీలో క్రమంగా పెరుగుతూ వస్తుంది. అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే తమ పార్టీ ముఖ్య నాయకులకు పరోక్షంగా సంకేతాలు ఇచ్చి ఈ రకమైన డిమాండు రోజు రోజుకు పెరిగేలా రాజకీయం చేస్తున్నారని చెప్పేసి జన సైనికులు మండిపడుతున్నారు. అయితే ఇటీవల telugudesamparty పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులు రెడ్డి గారు కానీ, అలాగే మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కానీ naralokesh గారిని ఉప ముఖ్యమంత్రిగా చూడాలని అనుకుంటున్నాము అని చెప్పేసి కామెంట్లు చేశారు. అంటే ఏదో చిన్న స్థాయి కార్యకర్త స్థాయో, మండల స్థాయి నాయకుడో లేదా naralokesh గారి అభిమానం ఈ వ్యాఖ్యలు చేసింటే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అంటే పొలిట్ బ్యూరో స్థాయిలో ఉండే వ్యక్తులు ఈ రకమైన వ్యాఖ్యలు చేసి, అంటే naralokesh గారిని ఉప ముఖ్యమంత్రిని చేస్తే తప్పేంది, ఆయన పార్టీని నడిపించే ఒక వ్యక్తి కోటి సభ్యత్వాలు చేయించారు, ఆయన్ను మేము ఉప ముఖ్యమంత్రిగా చూడాలని అనుకుంటున్నాము అని ఒక కూటమి ప్రభుత్వంలో ఉన్న ముఖ్య నాయకులు ఈ రకంగా మాట్లాడడం అనేది నిజంగా janasenaparty నాయకులకు తీవ్రమైన ఆగ్రహం కల్పించింది. ఇదే కోవలో ఈరోజు పిఠాపురంకు చెందిన మాజీ ఎమ్మెల్సీ వర్మ, అంటే మొన్న ఎన్నికల్లో pawankalyan గారికి ఆయన హోల్ అండ్ సోల్ మొత్తం ఇన్ఛార్జిగా పనిచేశారు నియోజకవర్గానికి. ఎందుకంటే వర్మ గారికి telugudesamparty తరపున ఇవ్వాల్సిన టికెట్ను పొత్తులో భాగంగా pawankalyan గారు తీసుకున్నారు కాబట్టి వర్మ గారు pawankalyan గారి కోసం అక్కడ పనిచేశారు. సో అలాంటి వ్యక్తి వర్మ ఈరోజు మీడియాతో మాట్లాడుతా naralokesh గారిని ఉప ముఖ్యమంత్రిని చేస్తే తప్పేంది అని మరో సంచలన కామెంట్లు చేశారు. ఎవరి పార్టీ వాళ్ళు వాళ్ళ నాయకుల్ని ఉన్నత పదవుల్లో చూడాలనుకుంటారు, naralokesh గారు పార్టీని బలోపేతం చేస్తున్నారు, అలాంటి నాయకుడిని ఉప ముఖ్యమంత్రిగా చూడాలనుకోవడం తప్పేమవుతుంది, naralokesh గారిని ఉప ముఖ్యమంత్రిని చేస్తే తప్పేమవుతుందని చెప్పేసి హాట్ కామెంట్ చేశాడు. అలాగే పనిలో పనిగా ఆయన ఇంకొక మాట కూడా అన్నారు, జన సైనికులు మాత్రం pawankalyan గారిని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అని ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి అనుకోవడం లేదా, అలాంటప్పుడు మేము naralokesh గారిని ఉప ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటే తప్పేందని చెప్పి ఒక కామెంట్స్ చేయడం అనేది మరింత సంచలనం రేకెత్తించింది. అంటే pawankalyan గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించిన telugudesamparty నాయకుడు మాజీ ఎమ్మెల్సీ వర్మ ఈ రకమైన వ్యాఖ్యలు చేయడం అనేది నిజంగా సంచలనమైంది. మొత్తం మీద చూస్తే ఈ వ్యవహారాన్ని వేదికగా తీసుకొని తెలుగుదేశం janasenaparty అభిమానులు, నాయకులు, కార్యకర్తలు సోషల్ మీడియా వేదికగా అంటే ట్విట్టరు, ఇన్స్టాగ్రాము, అథవా ఫేస్బుక్, ఇట్లా వాట్సాప్ గ్రూపులు దీనిలలో ఒకరినొకరు బండ బూతులు తిట్టుకుంటున్నారు. అయితే naralokesh గారిని ఉప ముఖ్యమంత్రిని చేస్తే చంద్రబాబు నాయుడు గారిని ఎక్కడికన్నా గవర్నర్గానో మరేదో పదవికి పంపించి pawankalyan గారిని ముఖ్యమంత్రిని చేయాలి అని చెప్పి జన సైనికులు సోషల్ మీడియా వేదికగా డిమాండ్లు మొదలుపెట్టారు. మేమే తెలుగుదేశం పార్టీతో కలవకపోతే అసలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి ఉండేవాళ్ళ అని కూడా సోషల్ మీడియాలో జన సైనికులు మండిపడుతున్నారు. అయితే దీనికి కౌంటర్గా telugudesamparty pawankalyan గారి మద్దతు ఏం అడగలేదు, ఆయనంతకాయన ఒంటరిగా గెలవలేడు కాబట్టి వ్యూహాత్మకంగా జైలు దగ్గరకు వచ్చి ఆయన నేను రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేస్తున్నానని ప్రకటించారు. ఆయన తెలుగుదేశంతో కలవబట్టే ఇరవై ఒక్క సీట్లు గెలిచాడు, కానీ ఒంటరిగా ఇరవై ఒక్క సీట్లు కాదు కదా, pawankalyan గారు కూడా గెలిచేంత సీన్ లేదు అని చెప్పి తెలుగుదేశం అభిమానులు నాయకులు కూడా సోషల్ మీడియాలో కౌంటర్ల మీద కౌంటర్లు వేస్తున్నారు. మొత్తం మీద ఈ వ్యవహారం చిలికి చిలికి గానివారగా మారి ఇది ఒక పెద్ద దుమారాన్నే రేపబోతోంది. అయితే చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇటు pawankalyan గారు కానీ, naralokesh గారు కానీ ఇప్పటి వరకు డైరెక్ట్గా ఈ ఉప ముఖ్యమంత్రి పదవికి సంబంధించి వాళ్ళ అభిప్రాయాన్ని ఎక్కడా వ్యక్తం చేయలేదు డైరెక్ట్గా. అయితే చంద్రబాబు నాయుడు గారు, naralokesh గారు వాళ్ళ పార్టీ అంతర్గత సమావేశాలు, పొలిట్ బ్యూరోల్లో ఈ రకమైన అభిప్రాయాన్ని వెల్లడించినట్లు లీకులు వచ్చాయి, కానీ అధికారికంగా ఎక్కడ వాళ్ళు తమ అభిప్రాయాలను వ్యక్తం చేయలేదు. సో ఈ వ్యవహారం అంతా చూస్తున్న pawankalyan గారు ముందుగా అనుకున్న ఒప్పందం ప్రకారం ఈ ఐదేళ్లు కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం ఒకరే ఉండాలి, అది నేను ఉండాలి అని చెప్పేసి ఒక ఒప్పందం జరిగింది కదా, దీన్ని ఎలాగైనా బ్రేక్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు తెరచాటు రాజకీయ యంత్రాంగం నడుపుతున్నారు. ఒక అభిప్రాయాన్ని అట్లా ప్రజల్లోకి, కార్యకర్తల్లోకి నెట్టేసి వాళ్ళ నుంచి డిమాండ్ వచ్చిందని చెప్పేసి naralokesh గారిని ఉప ముఖ్యమంత్రిని చేసే ఒక రాజకీయం చేస్తున్నారు అని చెప్పి అంతర్గతంగా రగిలిపోతున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి.